నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Pure Handloom కంచిపట్టు చీరలకు పెట్టింది పేరైన నైరా సిల్క్స్ కూకట్పల్లి. నైరా సిల్క్స్ వారి గురించి నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ మరొకసారి చెప్తానండి. వాళ్ళు ఏంటంటే కంచి దగ్గర ఉన్న విలేజెస్లో కొన్ని మగ్గాలను తీసుకుని, వాళ్ళు కూడా సొంత మగ్గాలు అక్కడి నుంచి తీసుకొచ్చి ఒక హౌసెస్ లాంటిది తీసుకుని అక్కడ వాళ్ళు ఈ పట్టు చీరల నుంచి సేల్ చేయడం జరుగుతుంది. నన్ను వాళ్ళు కాంటాక్ట్ చేసినప్పుడు ఒకటే చెప్పారు, మేడం మీరు వచ్చి ఒకసారి మెటీరియల్ చూడండి, ఎలా ఉందో చూడండి, బయట మీరు చాలా చూస్తూ ఉంటారు కదా, ఒకసారి చూసి దాని ప్రకారం మీకు నచ్చితేనే వీడియో చేయండి అన్నారు. చాలా బాగున్నాయి. నా సొంత అంటే మా ఇంటి ఫంక్షన్స్ కూడా నేను పర్చేజ్ చేయడం జరిగింది. Pure Handloom కంచిపట్టు చీరలు అంటే ఇవన్నీ కూడా వివాహాది శుభకార్యాలకు ఇక్కడ ఏంటంటే 10,000 నుంచి స్టార్ట్ చేసి 2 lakhs వరకు కూడా ఉంటాయి. మీనాకారి వర్క్ తోటి కొత్త కొత్త డిజైన్స్, అలాగే ట్రెడిషనల్ డిజైన్స్ ఇలా చాలా ఉంటాయి. ఇప్పుడు నైరా సిల్క్స్ వారు ఏంటంటే మాదాపూర్ కాకతీయ హిల్స్లో కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. నేను ఆ విశేషాలన్నీ కూడా మీకు వీడియో ద్వారా అందించాను. తర్వాత అందిస్తున్న శారీస్ అన్నీ కూడా కొత్త స్టోర్ నుంచే, కానీ చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. మీరు ఏంటంటే ఒక పట్టు చీరకి మార్కెట్కి వెళ్ళి వెతికే కంటే కూడా ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగున్నాయి. నైరా సిల్క్స్లో డిజైన్స్ చూడండి ఫస్ట్. నేను లాస్ట్ టైం చూపించిన పట్టు చీరలు అయితే నేను నిజంగా చాలా మంచి వ్యూస్ వస్తాయనుకున్నా, కానీ చాలామంది దాని జోలికి పోలేదు. కానీ ఆ వీడియో చూడండి, మీకు ఏమైనా పాసిబుల్ అయితే. చాలా లేటెస్ట్ బార్డర్స్ కానీ మిడిల్లో వీవింగ్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇలాంటి ఎన్నో latest varieties Naira Silks Madhapur Kakatiya Hills స్టోర్లో ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. nagasree diaries నుంచి వచ్చామని చెప్పండి, తప్పకుండా మీకు మంచి కలెక్షన్ చూపిస్తారు. మరి ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, లైక్ చేయండి.
నైరా సిల్క్స్ కూకట్పల్లి స్టోర్ నుంచి నేను ఎన్నో పట్టు చీరలు మీకు వీడియోల ద్వారా అందించాను. నైరా సిల్క్స్ వారు ఏంటంటే మాదాపూర్ కాకతీయ హిల్స్లో కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. ఇక్కడ అన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి డిజైనర్ కంచిపట్టు చీరలు. చూస్తున్నారు కదా, మీకే డిజైన్స్ అర్థమవుతున్నాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి. మీనాకారి వీవింగ్ తోటి, లతా డిజైన్ తోటి బ్యూటిఫుల్గా ఉన్నాయి. అసలు ఆ ఎలిఫెంట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. బార్డరు చిన్న బార్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ బెనారసీ బార్డర్ స్టైల్లో వీవ్ చేశారు. ఇప్పుడు నేను ఓపెన్ చేసి ఆ శారీస్ అన్ని కూడా చూపిస్తాను. మీకు కావాలనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఆన్లైన్ ద్వారా కావాలన్నా కూడా మీరు వీడియో కాల్లో చూసుకుని తీసుకోవచ్చు. కాకపోతే స్టోర్కి వెళ్తే ఇంకా మీకు నచ్చిన కలర్స్ని ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలన్నా కూడా స్టోర్కి వెళ్తేనే బాగుంటుంది. ఫస్ట్ కలర్ లావెండర్లో వచ్చిందండి. ఎంత బాగుందో, అంతా కూడా సిల్వర్ వీవింగ్ తోటి మొత్తం చక్కగా లతా డిజైన్లా ఇచ్చారు. పళ్ళుకు వచ్చేటప్పటికి ఏంటంటే గోల్డ్ వీవింగ్ తీసుకున్నారు. చాలా అందంగా ఉంది చీర, నెమళ్ళ డిజైన్ బ్యూటిఫుల్గా ఉందండి.
Pure Handloom కంచిపట్టు చీరలు, zari by zari, tissue by పట్టు, ఆ తర్వాత పట్టు బై పట్టు, ఇలా అన్నీ ఉంటాయి. నైరా సిల్క్స్ వారి దగ్గర 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 2 lakhs వరకు కూడా పట్టు చీరలు అందుబాటులో ఉంటాయండి. ప్యూర్ పట్టు చీరలు కంచి దగ్గరున్న విలేజెస్ నుంచి ఈ శారీస్ వస్తాయి. నైరా సిల్క్స్ వారు నేను వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవడానికి ముందు అన్ని వివరాలు చెప్పారు. ఇట్లా మాకు కంచి దగ్గర విలేజెస్ నుంచి తీసుకొస్తాం మేడం అని చెప్పి చెప్పారు. తర్వాత ఏంటంటే ప్రైజ్ విషయానికి వచ్చేటప్పటికి మార్కెట్ కంటే కూడా మేము కొంత తక్కువకి ఇస్తాం. మనకు కావాల్సింది అది కదా. ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు ఎవరికైనా సరే కొంత రీజనబుల్గా అనేది రావాలి. ఖచ్చితంగా మీరు వేరే చోట చూసి వచ్చిన తర్వాతే శారీ తీసుకోండి, అభ్యంతరం ఏం లేదు. అంటే మీరు రేటు కంపేర్ చేసుకుని మీకు తగ్గిందని అనిపించాకే కొనండి అని చెప్తారు నైరా సిల్క్స్ స్టోర్ వారు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, లావెండర్ కలర్లో బ్యూటిఫుల్గా ఉంది. Naira Silks Kukatpally, Naira Silks Madhapur Kakatiya Hills. ఇది చూడండి, ఇప్పుడు నేను చెప్పాను కదా ఎలిఫెంట్ డిజైన్, బ్యూటిఫుల్ శారీ అండి. ఇంకా మాటలు లేవు, ఇంకా ఏమనాలంటే ఏమని చెప్పాలో కూడా తెలియట్లేదండి, అంత బాగుంది, అద్భుతమే ఇంకంతే. ఆ వ్యూ చేసిన నేతన్నకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎంత బాగుందండి అసలు చీర. బోర్డర్లో ఎలిఫెంట్ డిజైన్స్ ఇచ్చి మిడిల్లో మీనాకారి వీవింగ్ ఇచ్చి చాలా అందంగా ఉంది. బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్, మొత్తం వీవ్ చేసిన డిజైనర్ బ్లౌజ్. ఇప్పుడు అంతా ఫ్యాషన్ డిజైనర్ బ్లౌజులు వచ్చేసాయి. ఇంతకుముందు ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ ఉండడం, దానికి వర్క్ చేయించుకోవడం అదంతా ఉండేది. ఇప్పుడు అలా లేదు, పట్టు చీరలో పట్టు చీరతో పాటు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయి చూడండి, బ్యూటిఫుల్ శారీస్. నైరా సిల్క్స్ కూకట్పల్లిలో ఉంది, మాదాపూర్ కాకతీయ హిల్స్ రెండు చోట్ల కూడా ఈ శారీస్ అవైలబుల్ ఉంటాయి. కానీ మాదాపూర్ కొత్త స్టోర్ కదా, చాలా కొత్త కొత్త డిజైన్స్, అంటే ఏరియాలను బట్టి కూడా కొన్ని కొన్ని డిజైన్స్ అనేవి మనకి మారుతూ ఉంటాయి. మాదాపూర్ స్టోర్ని విజిట్ చేయండి, ఈ కొత్త కలెక్షన్ అంతా కూడా అందుబాటులో ఉంది. Traditional designs, Kanchi big border, అలాగే ఇటువంటి డిజైనర్ శారీస్. ఇప్పుడు ఆడపిల్లలు అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఇలా ప్రొఫెషన్ అంటే జాబ్ చేస్తున్న అమ్మాయిలంతా కూడా ఎక్కువగా ఇలా మీనాకారి వీవింగ్ తోటి పేస్టల్ కలర్స్ తోటి ఇష్టపడుతున్నారు. అటువంటి కలెక్షన్ ఇక్కడ చాలా దొరుకుతుంది. నెక్స్ట్ శారీ ఎంత బాగుందో చూడండి, ఇది కూడా చాలా బాగుంది. జరీ బై జరీ స్టైల్లో వచ్చింది, మొత్తం టిష్యూ స్టైల్లో వచ్చింది. బార్డర్ కంచి బార్డర్ ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి లైట్ కలర్ తీసుకుని మీనాకారి వీవింగ్ తోటి చాలా అందంగా ఇచ్చారు. బార్డర్ కూడా చూడండి, మళ్ళీ ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది.
బ్యూటిఫుల్ శారీస్. మంచి బ్లూ కలర్ ఇచ్చారు బార్డర్ అంతా కూడా. పళ్ళులో అంతా మళ్ళీ మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. టిష్యూ బ్లౌజ్ చాలా బాగుంది. Pure Handloom కంచిపట్టు చీరలు నైరా సిల్క్స్ 10,000 నుంచి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. అంటే 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి, మీకు అందుబాటులో ఉంటాయి. ఎల్లో అయితే మాటలు లేవండి, ఇంకా అసలు మాటలు లేవు. చాలా బాగుంది. చామంతి పువ్వు గోల్డ్ కలర్, చామంతి పువ్వు రంగు గోల్డ్ కలర్ ఆ షేడ్లో ఉందండి, రెండు మిక్స్ అవుతున్నట్టుగా. దీనికి ఏంటంటే లావెండర్ కలర్లో మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చాలా అందంగా ఉంది బార్డర్ అండ్ పళ్ళు, బ్లౌజ్. ఈ చీరల స్పెషల్ ఏంటంటే మీరు గమనించారో లేదో, పళ్ళులో వీవింగ్ చాలా బాగుంది. ఎంత బాగా వీవ్ చేశారో చూడండి. తర్వాత బ్లౌజ్కి వచ్చేటప్పటికి డిజైనర్ బ్లౌజ్, ఇంక ఇప్పుడు వర్క్ లేదు, ఇంకా ఇలా డిజైనర్ బ్లౌజ్లే. నైరా సిల్క్స్ నుంచి మరొక వెరైటీ. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ అన్నీ ఏంటంటే ఒక 10 శారీస్ డిజైనర్ పట్టు శారీస్, అంటే పెళ్లి కూతురికే, అచ్చం పెళ్లి కూతురికే. ఇంకా మనకి గృహప్రవేశాలు అలా ఉన్నా కూడా మన అమ్మాయిలకి అది తీసుకోవాలన్నా లేకపోతే మనం కొనుక్కోవాలన్నా కూడా బాగుంటాయి. అలా కాకుండా మాకు ట్రెడిషనల్ డిజైన్స్లో కట్టుకోవాలి అని అనుకునే వారి కోసం ఇప్పుడు ఇవి చూపిస్తున్నాం. బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ వచ్చింది. కింది వైపున కంచి బార్డర్ స్టైల్లో మొత్తం జరీ వీవింగ్ తోటి వచ్చి పైన హంసల డిజైన్ ఎంత బాగుందో. అంటే రెండు రకాల బార్డర్ ఇచ్చారు. పైన చీర వైపుకి వచ్చేటప్పటికి ఇది వైన్ కలర్లో వచ్చింది. డైమండ్ బుటీ ఇచ్చి ఆ బుటీకి మళ్ళీ మీనాకారి వీవింగ్. చాలా బాగున్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. పళ్ళు కూడా చూడండి, Pure Handloom కంచిపట్టు చీరలు. ఒక్కసారి స్టోర్ని మీరు విజిట్ చేయండి. మీకు అలా అనిపించిందో లేదో, నేను చెప్పినట్టు ఉందో లేదో మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను దగ్గరుండి నైరా సిల్క్స్ వారి దగ్గర ఎలా ఉందో క్వాలిటీ చూశాను కాబట్టి ఈ రోజున నేను డైరెక్ట్ స్టోర్లో లేకపోయినా అంతే కాన్ఫిడెంట్గా మీకు అందించగలుగుతున్నాను. ప్రతి ఫ్యాబ్రిక్ మనం రెగ్యులర్గా చేసే స్టోర్స్వే నేను ఎక్కువ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇంత దూరాన్ని ఉండి కూడా వాళ్ళ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎటువంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ఇదంతా నేను 2 ఇయర్స్గా చూస్తూ వస్తున్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇటువంటి డిజైనర్ ఇప్పుడు మీకు చూపించిన ప్రతి పట్టు చీర కూడా నైరా సిల్క్స్లో నేను షూట్ చేశాను. ఎంత బాగుందో చూడండి, ట్రెడిషనల్ డిజైన్లో Pure Handloom కంచిపట్టు చీర, మాటలు లేవంతే.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. జరీ కూడా అసలు ఎంత బాగుందో చూడండి. పట్టు బై పట్టు. ఇంతకుముందు మనం చూసినవి ఏంటంటే జరీ బై జరీ ఆ స్టైల్లో వస్తాయి. ఇప్పుడు ఇవి ఏంటంటే ప్యూర్ పట్టు బై పట్టు, ట్రెడిషనల్ డిజైన్స్. ఇది ఎంత బాగుందో, చాలా అందంగా ఉందండి చీర. కట్టుకుని మనకున్న గోల్డ్ జ్యువెలరీ అంతా వేసుకుంటే అలా ఆపాత మధురాలు అన్నట్టుగా ఆ రోజులు గుర్తుకొస్తాయండి. మీరు ఎన్నైనా చెప్పండి, ఎన్ని చీరలైనా రానివ్వండి, ఈ ట్రెడిషనల్ డిజైన్కు ఉన్నంత అందం ఇంకా దేనికి ఉండదేమో అనిపిస్తుంది నాకైతే. అంటే జరీ బై జరీ వాటికి మీనాకారి వీవింగ్లు ఇన్ని కడుతున్నాం, ఏదో ఫ్యాన్సీ చీర కట్టినట్టు అనిపిస్తుంది. ఈ డిజైన్లు కడితే పట్టు చీర కట్టినట్టు ఉంటుంది. ఒకప్పుడు పట్టు చీర అంటే ఇదే డిజైన్ అంతే, ఇలాగే ప్లెయిన్ బ్లౌజ్. కాకపోతే ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతున్నాయి అన్నీ చేనేత మగ్గాల నుంచి కూడా. అంటే కంచిపట్టులో బెనారసీ బోర్డర్ ఇప్పుడు మనం ఇంతకుముందు చూసాం, జరీ బై జరీలో మీనాకారి, హెవీ మీనాకారి వీవింగ్, అలా రకరకాలు వస్తున్నాయి. పట్టు అంటే ఇలాగే వచ్చేవి. బిగ్ బోర్డర్ కంచిపట్టు చీర ఎంత బాగుందో చూడండి. రెండు వైపులా కూడా ఇది చాలా డిఫరెంట్గా వచ్చింది. గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చి పైనకి వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్లవర్ బుటీ స్టైల్లో మొత్తం చీరంతా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకి బార్డర్ పళ్ళు ఏ కలర్ ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. నైరా సిల్క్స్ కూకట్పల్లి, మాదాపూర్ రెండు స్టోర్స్ ఉన్నాయండి. మీకు ఎక్కడ దగ్గర అనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. మాదాపూర్ కాకతీయ హిల్స్లో కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. నేను అక్కడి నుంచి ఏంటంటే ప్రమోషన్గానే అనుకోండి, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క వెరైటీ మీకు చూపిస్తూ వస్తున్నాను. అంటే మీకు ఒక ఐడియా అనేది ఉంటుంది, ఈ పట్టు చీర ఎలా ఉంటుంది, ఈ పట్టు చీర ఎలా ఉంటుంది అనేది మీరు ముందు వీడియోలో చూసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు స్టోర్కి వెళ్ళినప్పుడు మీకు ఏం కావాలో మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోగలుగుతారు, అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా. నేను నైరా సిల్క్స్ వారి నుంచి రెగ్యులర్గా అందిస్తూ వస్తున్నాను, అందిస్తాను కూడా. ఏప్రిల్ వరకు కూడా మనకి పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి వారికి ఉపయోగపడుతుంది అనే ఒక ఆలోచనతోటి నేను ఈ పట్టు చీరలు చూపిస్తూ వస్తున్నాను. Pure Handloom కంచిపట్టు చీరలు, Naira silks, Madhapur, Kakatiya hills and next వచ్చి కూకట్పల్లి. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ శారీస్. ఇవి చూస్తే ఖచ్చితంగా అందరికీ కూడా ఆ రోజులు గుర్తుకొస్తాయి. ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఎక్కువ ఇవే వచ్చేవండి. బిగ్ బోర్డర్ కంచిపట్టు అంటే అబ్బా అని అనుకునేవాళ్ళం, అలా అంటే అంత నిండుతనంగా అనిపించేది. డైమండ్ బుటీ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. సిల్వర్ బుటీ వచ్చింది. బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మీనాకారి కాదు, హంసల డిజైన్ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు. పళ్ళు కూడా ఎంత బాగుందో చూడండి, ఆ ఫినిషింగ్ ఎంత బాగా ఇచ్చారో.
కాంట్రాస్ట్ పట్టు బ్లౌజ్, ప్యూర్ పట్టు బ్లౌజ్. ఇంకా మీరు ఏదైనా వర్క్కి పెడతారా లేకపోతే ఇలా ప్లెయినే వెళ్తారా అనేది అది మీ ఇష్టం. అది ఇంకా కాకపోతే బార్డర్లో ఉన్న కలర్ చిన్న కలర్ కనబడుతుంది కదా, ఆ కలర్ బ్లౌజ్ కూడా మీరు వర్క్ చేసుకోవచ్చు.
నైరా సిల్క్స్ కూకట్పల్లి, మాదాపూర్ ఈ రెండు స్టోర్లలో కూడానండి ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే మాదాపూర్ కాకతీయ హిల్స్ ఏంటంటే కొత్త స్టోర్ కదా, చాలా కొత్త కలెక్షన్ లాంచ్ చేశారు, చాలా బాగున్నాయి. అలాగే కూకట్పల్లిలో కూడా అన్నీ ఉన్నాయి. మీకు ఎక్కడ దగ్గర అయితే అక్కడ ఆ స్టోర్కి మీరు వెళ్ళొచ్చు. నేను రెండు స్టోర్లకి సంబంధించిన ఇన్స్టా పేజ్ అలాగే లొకేషన్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. మీరు వాటి సహాయంతో మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.